సీతానగరం ముల్లి రమణబాబు ఆధ్వర్యంలో శ్రీ దుర్గమాంబ ఆటో స్టాండ్ అలాగే ఎన్టీఆర్ సెంటర్ దగ్గర ఘనంగా అన్న సమారాధన జరిగింది. 5000 మంది భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం గత 9 సంవత్సరాలుగా ఉందన్నారు. 21 ఐటమ్స్ తో భోజనాలు ఏర్పాటయ్యాయి. చాలా మంది రాజకీయ నాయకులు హాజరై కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. భక్తులు అన్న సమారాధనలో భాగంగా సమాజ సేవ మరియు భక్తి పండుగను ఆనందంగా అనుభవించారు.
ఇటు పక్క చూడండి శ్రీనయ్య. ఓకే.
ఈ ఎంతో కఠినమైన నియమావళితో ఈ నవరాత్రి చేస్తున్న సందర్భంగా వారు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన గౌరవ శ్రీ టి హర్షవర్ధన్ ప్రసాద్ గారికి, అలాగే ఆనంద్ గారికి, సుబ్బారావు గారికి, ఈ చక్కని ఏర్పాట్లో భాగస్వాములైనటువంటి యూత్ అందరికీ కూడా ధన్యవాదాలండి. వాస్తవంగా గౌరవ శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమానికి రావాల్సి ఉంది. వారు అనివార్య కారణాల రేపు విశాఖపట్నం వస్తున్నారు కాబట్టి మరొకసారి వారిని తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. ఏదైనప్పుడు కూడా 9 సంవత్సరాలుగా ఈ ప్రాంతం బాగుపడాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, లేకపోతే అనే
ఫంక్షన్ లాగా, అలాగే మన బంధువులు, మన స్నేహితులు, మన ఇష్టలు, మన ప్రజలు, మన లీడర్స్ అందరినీ ఒకసారి గుర్తు చేస్తూ, అలాగే ఈరోజు ఈ సందర్భంగా అమ్మవారిని మన మనసా వాంఛ ఈ 11 రోజులు వాళ్ళు గుర్తు చేసుకుని అమ్మవారి దయాకి పాత్రలే అమ్మవారి పూజా విధానంలో ముందుకెళ్తే ఆమె ఆశీస్సులు మా ఈ గ్రామానికి, ఈ యొక్క మా సోదరులకి, సోదరీమణులకి, మా వార్డు ప్రజలకి, పెద్దలకి అందరికీ ఉండాలని, అలాగే పాత్రికేయులు కూడా ఈ మాకు సహకరించిన పాత్రికేయులు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అలా మా మీద కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనసా వాంఛ కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇంతకంటే ఘనంగా చేయాలని మనసారా కోరుకుంటూ.